Hi friends, welcome to Global English channel. మీరు టెన్త్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? ఏమైనా గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? మీకు ఇంగ్లీష్ మీద కమాండింగ్ కావాలి అనుకుంటే, మీరు ఖచ్చితంగా ఫ్లూయెంట్గా మాట్లాడాలి అనుకుంటే ఇంగ్లీష్ గ్రామర్ అనేది చాలా నెసెసరీ. గ్రామరు మనకి బిట్ పేపర్లో వచ్చేటువంటి గ్రామరు అది ఒక్కొక్క వన్ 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 మార్కుతోని మాత్రమే ఉంటుంది, కానీ అది చాలా యూజ్ అవుతుంది. పార్ట్ బి మనకి ఏదైతే పేపర్ వస్తుందో ఆ పేపర్ చాలా యూజ్ అవుతుంది మీకు. అందులో మీకు కావలసినటువంటి గ్రామర్ని ఆ చిన్న చిన్న బిట్సే కానీ బట్ అవి వాటి గురించి తెలుసుకోవాలి అంటే అవి తెలుసుకుంటేనే మనం అందులో గెయిన్ కాగలుగుతాము మార్క్స్ని. అలాంటి టాపిక్స్ నేను తీసుకొని గ్రామర్ మీకు ఈజియెస్ట్గా టెన్త్ క్లాస్ కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, నెక్స్ట్ టెట్ రాసే వాళ్ళకి కానివ్వండి, ఇంకా what ever maybe గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానివ్వండి, ఇది చాలా కానిస్టేబుల్స్కి రాసే వాళ్ళు కానివ్వండి, నేను ఇస్తున్నటువంటి ఒక గ్రామర్ అనేది వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So let us come to the video friends. నేను మీకు గతంలో ఇచ్చినటువంటి వీడియో ఏంటంటే nouns గురించి టాపిక్ గురించి చెప్పాను. మీకు వీడియో నచ్చినట్లయితే, వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. So let us come to the video friends. Totally kinds of nouns. మనకి nouns అనేవి nouns ఉన్నాయి. నౌన్ ఏంటి, నేమ్ ఆఫ్ నేమింగ్ వర్డ్స్ అని చెప్పాము. సో అందులో kinds of nouns, kinds of nouns ఏమున్నాయి? First one is the common noun. Common noun ఏ విధంగా యూజ్ చేయాలి? Next one is proper noun. ఈ ప్రాపర్ నౌన్ ఏ విధంగా యూజ్ చేయాలి? Next countable nouns and uncountable nouns. These are the types of nouns. ఇంకా ఇవి కాకుండా కూడా ఇంకా ఉన్నాయి. నేను మీకు నెక్స్ట్ ఫాలోయింగ్ వీడియోలో అది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. Next, what is the common noun? What is the common noun? Definitions ఏంటి? కామన్ నౌన్ యొక్క డెఫినేషన్ ఏంటి? A common noun is the name used for any unspecified persons, places or things of the same class or group. అదే గ్రూప్కి సంబంధించినటువంటి ఏదైనా సరే, ఏంటది? Persons, name of the persons, అది సారీ పర్సన్స్ కావచ్చు, ప్లేసెస్ కావచ్చు, థింగ్స్ కావచ్చు. If it is in the same category, if it is belongs to same category, that is అంటే అది అన్స్పెసిఫిక్గా ఉన్నప్పుడు దాన్ని మనము కామన్ నౌన్ అంటాము. Example, a boy, a girl. Next, city. City means that city is what city? What is the name of that city? We don't know. Maybe is it Hyderabad, Bombay, Calcutta, whatever maybe, we don't know about the city. Just అంటే it is, ఇదేంటి స్పెసిఫిక్ వర్డ్గా లేదు, స్పెసిఫిక్గా లేదు, అన్స్పెసిఫిక్గా ఉంది కాబట్టి ఇక్కడ మనము కామన్ నౌన్ అని దీన్ని యూజ్ చేయడం జరుగుతుంది. So friends, noun is the used for any, this noun is used for any unspecific words, unspecified persons, unspecified persons, unspecified persons. A boy is a common noun. Boy means any boy. A girl is also a common noun. Any boy or any girl, whatever may be. Boy ఎవరైనా పేరు ఏదైనా కానివ్వండి, గర్ల్ ఏదైనా కానివ్వండి, నేమ్ ఏదైనా కానివ్వండి, but any one, boy or girl. This is the fruit. This is the fruit. This is common noun. Fruit, flower, whatever may be. ఏదైనా సరే వీటిని మనము కామన్ nouns అంటాం. అంటే ఇవి unspecified words, unspecified things, unspecified name of the unspecified persons. వాటి మనం స్పెసిఫిక్గా ఇది అని చెప్పలేము. పర్సన్ నేమ్ చెప్పకుండా ఆ థింగ్ ఏంటి, ఆ ఐటమ్ ఏంటి, దాని పేరు తెలియకుండా ఉన్నప్పుడు మనము అన్స్పెసిఫిక్గా చెప్పేటువంటి వాటిని మనము కామన్ nouns అంటాం. So this is the common noun subject. Proper nouns. Next one is proper nouns. మరి ఏ విధంగా ఈ proper nouns వచ్చినప్పుడు మనము వర్డ్స్ని ఏ విధంగా రాయాలి, బిగినింగ్ లెటర్ ఏ విధంగా రాయాలి? నౌన్ కామన్ నౌన్ అన్నాం కాబట్టి అన్స్పెసిఫైడ్గా ఉన్నటువంటి వాటికి కామన్గా మనము ఏంటి article article you what surnaming వర్డ్లో మనము స్మాల్ లెటర్ అనేది యూజ్ చేసాము. సో ఈ ప్రాపర్ నౌన్కి ఏ విధంగా how to use the proper nouns, ఏ విధంగా మనము వీటిని ఉపయోగించాలి, ఈ ప్రాపర్ నౌన్స్కి ఏ విధంగా మనము యూజ్ చేయాలి. ప్రాపర్ నౌన్ అంటే ఏంటి? A specific person, a specific person. ఇక్కడేమో అన్స్పెసిఫిక్ పర్సన్స్ అన్నాం, కామన్ నౌన్కి అన్స్పెసిఫిక్ పర్సన్స్, బట్ ఇక్కడ ప్రాపర్ నౌన్స్కి specific persons, specific places, things etcetera. Specific గా ఇది ఖచ్చితంగా ఇది అది స్పెసిఫిక్ పర్సన్స్ అంటే నేమ్ ఆఫ్ the persons పర్ఫెక్ట్గా మనం చెప్పగలిగినప్పుడు. ప్లేసెస్ హైదరాబాద్, బెంగళూరు, లేదా హైదరాబాద్ is a city అన్నాం. ఇక్కడ ఏది అన్స్పెసిఫిక్ వర్డ్స్లో, థింగ్స్లో, ప్లేసెస్లో హైదరాబాద్ అనేదేమో Hyderabad, this is the specific word, అంటే this is belongs to proper noun. Hyderabad is belongs to proper noun. Hyderabad is a city, Hyderabad is a city. So this city is, city అంటే అది హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, కలకత్తా కావచ్చు, whatever maybe any metropolitan city కావచ్చు. సో ఇది అనేది ఇక్కడ కామన్ నౌన్గా వచ్చేస్తుంది. ఏంటి సిటీ అనేది? హైదరాబాద్ అనేది this is belongs to proper noun, name of the place. Okay, next any whatever maybe name of the persons, things. Things means what? Bhagavad Gita. The Bhagavad Gita is there. The Bhagavad Gita. Name of the thing Bible, the Bible. If మనము వీటిని ఒకవేళ ఏ బుక్ అన్నామనుకోండి, ఆ బుక్ ఏ బుక్ అయినా కావచ్చు. సో ఈ బుక్ అనేది ఏంటి? Common noun. Book is belongs to common noun. అదే స్పెసిఫిక్గా మనము ఒక బుక్ గురించి, ఒక థింగ్ గురించి చెప్పామనుకోండి, అదేంటి? That is belongs to proper noun. అంటే మనం ప్రాపర్ nouns ఇక్కడ ఒకటే చిన్న పాయింట్, చిన్న లాజిక్ ఏంటంటే ఇక్కడ ప్రాపర్ nouns వచ్చినప్పుడు మాత్రమే, అంటే స్పెసిఫిక్గా మనము ఫైండ్ అవుట్ చేసి ఓ ఇది that is belongs to Ravi, thing is belongs to Ravi, this item is belongs to Ravi. Ravi ఏంటి అక్కడ? ప్రాపర్ నౌన్. ప్రాపర్గా చెప్పబడుతుంది కాబట్టి proper noun. This is belongs to Ravi, this is belongs to Ravi. ఇది ఎవరిది? రవి. అంటే ఏంటి? దిస్ అనేది కామన్ నౌన్. ఓకే, ఆ విధంగా Bhagavad Gita is the proper noun. So unspecific words కానీ, పర్సన్స్ అన్స్పెసిఫిక్గా వచ్చినటువంటి థింగ్స్ కానివ్వండి, నేమ్ ఆఫ్ the places కానివ్వండి, అన్స్పెసిఫిక్గా ఉన్నప్పుడు that is city, this is town, example like that whenever we are using, ఆ విధంగా మనం ఉపయోగించినప్పుడు అవన్నీ కూడా అన్స్పెసిఫిక్గా వచ్చినాయి మాత్రము ఏంటి? Common noun. ఇక్కడ ఒకటే చిన్న ఒకటే చిన్న పాయింట్ ఏంటంటే కామన్ nouns అన్స్పెసిఫిక్ పర్సన్స్ కానివ్వండి, ప్లేసెస్ కానివ్వండి, థింగ్స్ కానివ్వండి, those are called unspecific nouns.
Sorry, those are called common nouns. Next proper nouns అంటే స్పెసిఫిక్గా మనము ఫైండ్ అవుట్ చేసినప్పుడు. ప్రాపర్ నౌన్ అంటే ఏంటి, కామన్ నౌన్ అంటే ఏంటి తెలిసింది. అంటే కామన్ నౌన్కి ఏమో జస్ట్ మనకి అన్స్పెసిఫిక్ పర్సన్స్ కానివ్వండి, ప్లేసెస్ కానివ్వండి, థింగ్స్ కానివ్వండి, what ever maybe ఏమైనా సరే అన్స్పెసిఫిక్గా ఉన్నప్పుడు అంటే మనం ఫైండ్ అవుట్ చేసి అది కరెక్ట్గా దాని పేరు తెలియనప్పుడు వాటిని మనము కామన్ nouns కింద తీసుకోవాలి. ఏ గర్ల్ ఉంది, అమ్మాయి పేరేంటో మనకు తెలియదు, సో ఆమె ఏంటి మనం కామన్ నౌన్ కింద తీసుకుంటాము. Girl is belongs to common noun. Next boy also, temple etcetera. ఈ విధంగా ఉన్నాయి కామన్ nouns. అయితే మనం స్పెసిఫిక్గా మనము ఫైండ్ అవుట్ చేసి the Bible కానివ్వండి, the Hindu paper, release name of the religions, name of the cities, ఇవన్నీ కూడా మనం స్పెసిఫిక్గా ఫైండ్ అవుట్ చేసినప్పుడు మాత్రం వాటిని ప్రాపర్ nouns అంటాము. ప్రతి ఒక్క పాయింట్ని మనం అది నౌన్లో, ఆ నౌన్ కామన్ నౌన్లో ఉందా, ప్రాపర్ నౌన్లో ఉందా, స్పెసిఫిక్గా దాని నేమ్ ఉంటే మాత్రము beginning letter capital letter use చేస్తే ఎగ్జాంపుల్ ఎగ్జామ్లో ఏమని వస్తుంది, Ravi is a good boy అని అంటారు. లేదా దీన్ని ఏమంటారు, this is దీన్ని ట్యాగ్, దీన్ని ఏమని ట్యాగ్ చేయమంటారు, ఏ విధంగా దీన్ని కన్వర్ట్ చేయమంటారు, this change into change into proper noun అంటుంది. ప్రాపర్ నౌన్ అప్పుడు ఏ విధంగా చేంజ్ చేస్తాం మనము? ఇక్కడ రవి అనే దాంట్లో ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే Ravi capital letter, Ravi is a good boy. ఇక్కడ మనం చేంజ్ చేయాల్సింది ఏమీ కూడా లేదు, ఇదంతా కూడా కామన్ నౌనే. This is ఇవన్నీ మళ్ళీ నేను నెక్స్ట్ మీకు వర్బ్స్, ఆబ్జెక్ట్స్, ఆబ్జెక్టివ్స్ ఇవన్నీ నేను చెప్తాను. సబ్జెక్ట్ ఏంటి, ఆబ్జెక్ట్ ఏంటి, వర్బ్ ఫామ్ ఏంటి అని నెక్స్ట్ ఫాలోయింగ్ క్లాసెస్లో వస్తుంది. ఇందులో only Ravi is the, Ravi అనేది only proper noun. Next remaining one boy is the common noun. ఇందులో which is the proper noun, this is proper noun, this is common noun. Okay, Murali అనేదేమో ఇక్కడ మనకి ఏంటి ప్రాపర్ నౌన్ వచ్చేసింది, హైదరాబాద్ ప్రాపర్ నౌన్ వచ్చేసింది. Rabindranath Tagore, this is the name of noun and also name of the particular person. Gitanjali article కూడా యూజ్ చేసాము, స్పెసిఫిక్ వర్డ్ కాబట్టి. So Gitanjali. These are the proper nouns, these are called proper nouns. Next third one is countable nouns. What are countable nouns? Which can which we can counting. ఏమైనా సరే పెన్, పెన్స్ మనం కౌంట్ చేయొచ్చు. ఏదైనా వస్తువుల్ని ఏవైతే మనం వస్తువులని కానివ్వండి, పర్సన్స్ కానివ్వండి, what ever maybe మనం ఏదైతే కౌంటింగ్ చేయబడుతున్నాం, కౌంటింగ్ చేస్తాము అంటే that means which are counted, counted ones, counted Ones are called countable nouns, are called countable nouns, are called countable. మనం ఏవైతే కౌంట్ చేయగలుగుతామో అవన్నీ కూడా కౌంటబుల్ nouns అంటాము. So if it if in case these are maybe in singular or plural, ఇవి సింగులర్లో ఉండొచ్చు, ప్లూరల్లో కూడా ఉండొచ్చు. Neither singular nor plural. These countable nouns are neither singular nor plural. Example, ఒక యాపిల్ ఉంది. యాపిల్స్ని మనము కౌంట్ చేయొచ్చు, apples. So this is a countable noun, apple. Next ఏంటి, ఏవైనా సరే which we can count. Skirts, stars ఉన్నాయి. Stars are the uncountable nouns. Stars అనేవి కౌంటింగ్లోకి రావు. వాటర్ ఉంది, plenty of water, some water, ఈ విధంగా మనం యూజ్ చేస్తాం కాబట్టి it is also not countable noun. So next ఏంటి, water, egg, things, animals, birds, whatever may be which we can count is called countable nouns. ఇవి సింగులర్లో ఉండొచ్చు లేదా ప్లూరల్లో కూడా ఉండొచ్చు. Singular, neither singular nor plural, ఏ విధంగానైనా ఉంటాయి. Next next one is uncountable noun. Uncountable noun means what? Example, which we can which we cannot count. మనం వేటినైతే కౌంట్ చేయలేము, కౌంట్ చేయలేని వేటివి ఎగ్జాంపుల్ స్టార్స్ ఉన్నాయి. Stars are uncountable nouns. Stars are uncountable nouns. Uncount uncountable nouns. Next, water, sand. These are uncountable nouns. Countable nouns అంటే ఏంటి? మనం ఏవైతే కౌంటింగ్ చేయగలుగుతామో వాటిని కౌంటబుల్ nouns అంటాము. ఏవైతే మనము కౌంటింగ్ చేయలేము, కౌంటింగ్ చేయలేనివి ఏంటివి? స్టార్స్ ఉన్నాయి, water, sand, wood, furniture, snow, oil, music, persons, quality of the persons, ఇవన్నీ కూడా ఏంటి? అన్కౌంటబుల్. ఇవన్నీ అన్కౌంటింగ్ లో ఉంటాయి కాబట్టి దాన్ని మనము అన్కౌంటబుల్ nouns అంటాము. చూసారు కదా friends, common nouns, proper nouns, countable nouns, uncountable nouns. These are the kinds of nouns or types of nouns అంటాము వీటిని. ఈ విధంగా మీరు డిఫరెన్స్ కామన్ నౌన్ వచ్చినప్పుడు ఏ విధంగా కామన్ నౌన్ ని how to convert into proper noun if in అక్కడ మనకి స్పెసిఫిక్ అంటే అన్స్పెసిఫిక్ నేమ్ వచ్చినప్పుడు మాత్రము అది కామన్ నౌన్ లో ఉంటుంది. Boy, girl, book, pen, pencil, flower, fruit, etcetera.
Proper boy example, ఇక్కడ మళ్ళీ ఎగ్జామ్స్ చెప్తున్నాను. Boy, girl, book, pen etcetera. ఈ విధంగా ఇవేంటి? These are called common nouns. అంటే వాటికి స్పెసిఫిక్గా నేమ్ ఉండదు కాబట్టి వీటిని ఏమంటాము? కామన్ nouns అంటాము. proper nouns అంటే names Ravi, Smitha, tiger, January etcetera. ఈ విధంగా సండే, ఈ విధంగా నేమ్ వేటికైతే నేమ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయో వీటిని మనము proper nouns అంటాము. నెక్స్ట్ కౌంటబుల్ nouns. మనం ఏవైతే which we can count, which we can count, ఏవైతే మనం కౌంట్ చేయగలుగుతామో వాటిని ఈజియెస్ట్ ప్రాసెస్ అండి, సింపుల్గా చెప్తున్నాను. Which we can count, those are countable nouns. Count countable nouns, countable nouns, those are called countable nouns. Which we can't, which we can't count, మనం వేటినైతే కౌంట్ చేయలేము, కౌంట్ చేయలేని వాటిని అన్కౌంటబుల్ nouns అంటాం. ఏంటి అవి? ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. Stars, water, sand, wood etcetera, furniture, snow, oil, music etcetera. These are called uncountable nouns. So friends, ఇప్పుడు మీకు నేను ఈ సబ్జెక్ట్ అనేది మీకు ఇచ్చినటువంటిది మీకు క్లారిటీగా అర్థమైతే మీకు నెక్స్ట్ ఫాలోయింగ్ వీడియోస్ నేను ఇంకా చాలా చాలా గ్రామర్, ఇది మహాసముద్రం అండి. ఒకటే రోజు లేకపోతే నలభై రోజులు, యాభై రోజులు, రెండు నెలలు నేర్చుకుంటే వచ్చేది కాదు. సబ్జెక్ట్ ఫస్ట్ మన ఎబిలిటీని బట్టి మన మైండ్లోకి వెళ్తే మాత్రమే ఇది అర్థమవుతుంది. పర్ఫెక్ట్గా మనకి గ్రామర్ అనేది తెలియాలి అంటే మనము బిగినింగ్ నుండి బేసిక్ ఆన్వర్డ్స్ ఫౌండేషన్ నుండి మనం తెలుసుకుంటే తప్ప ఇంగ్లీష్ అనేది పర్ఫెక్ట్గా రాదు. వస్తుంది ఇంగ్లీష్ చాలా ఈజియెస్ట్, తెలుగు హిందీ లాంగ్వేజెస్ కంటే ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ. కాకపోతే దీని గ్రామర్ అనేది మనకు చాలా నెసెసరీ. ఇది ఎక్కువగా మనం ఎప్పుడు గ్రా కామన్గా మనం వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాము, స్పెసిఫిక్గా మనము సెంటెన్స్ ఏదో మాట్లాడుతూ ఉంటాము. స్పెసిఫిక్గా మనము దీన్ని ఒక ఫ్లూయెంట్గా మాట్లాడాలి అని అంటే మనకి గ్రామర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవసరము. ఇది నెక్స్ట్ మనకి ఏంటంటే గ్రూప్లో గ్రూప్స్ రాసే వాళ్ళకి కానివ్వండి, నెక్స్ట్ రేపు టెన్త్ వస్తు టెన్త్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఇంటర్ బేసిక్ వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి వచ్చేటువంటి బిట్ పేపర్లో వాళ్ళకి ఈ గ్రామర్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియో మీరు అప్డేట్ చేసుకు చేసుకోవాలి అంటే, మా నోటిఫికేషన్స్ రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసినాక మళ్ళీ చెప్తున్నాను, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే సింబల్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ నుంచి తీసుకున్నటువంటి ఎవ్రీ క్లాస్ ప్రతి ఒక్క ప్రజెంటేషన్ మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ యొక్క నోటిఫికేషన్స్ రావాలంటే మీరు దయచేసి యాక్టివేట్ చేసుకోండి బెల్ ఐకాన్ కూడా. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని నేను హండ్రెడ్ పర్సెంట్ అనుకు నమ్ముతున్నాను. నచ్చినట్లయితే ఇది మీ ఫ్రెండ్స్కి, మీకు ఎవరికైతే సబ్జెక్ట్ అవసరం ఉంటుందో వాళ్ళకందరికీ షేర్ చేయండి. Thank you friends to watching my video.